నమస్తే, welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. మరి ఈరోజు చూసుకుంటే తెలంగాణలో ఏం జరుగుతుంది, ఈనాడు పేపర్కు ఏమి ఇచ్చిర్రో చూద్దాం. చిన్న గొడవ, కుటుంబం చిన్నాభిన్నం, 200 రూపాయల కోసం ఘర్షణ, రెండేళ్ల నరకం, ఒక్కడిపై 20 మంది పాశవిక దాడి, ఆస్తులమ్మి వైద్యం దక్కని ప్రాణం, ఎస్ఐ కావాలన్న యువకుడికి విషాదాంతం. 200 రూపాయల కోసం మొదలైన చిన్న గొడవ ఆ యువకుడి జీవితాన్ని శాశ్వతంగా అంధకారంలోకి నెట్టేసింది. ఒక్కడి పైకి 20 మంది అత్యంత పాశవికంగా దాడి చేయడంతో అతడు 2 ఏళ్ల పాటు మంచాన పడి నరకం చూశాడు. తల్లిదండ్రులు ఆస్తులమ్మి తో వైద్యం చేయించిన ఫలితం లేకపోయింది. ఆదివారం అతడు గ్రామంలోనే ప్రాణాలు విడిచాడు. ఎస్ఐ కావాలన్న ఆ రైతు బిడ్డ కలను కొందరు ఆకతాయిలు కాలరాశారు. ఆ యువకుడి తల్లిదండ్రులకు పుత్రశోకం మిగిలింది. పుట్టెడు అప్పులతో ఆ కుటుంబం చిన్నాభిన్నమైంది. అది 2022 జూలై 31వ తేదీ రాత్రి 11 గంటలకు వివేక్ రెడ్డి అనే వ్యక్తి హైదరాబాద్లో బిఎన్ రెడ్డి నగర్ నుంచి రాజేంద్ర నగర్ సమీపంలో ఉప్పర్పల్లికి క్యాబ్ బుక్ చేసుకున్నాడు. గమ్యం చేరుకున్నాక ఛార్జీలు 900 అయ్యిందని క్యాబ్ డ్రైవర్ వెంకటేష్ గౌడ్ చెప్పగా వివేక్ రెడ్డి 700 మాత్రమే ఇచ్చాడు. మిగిలిన 200 కోసం ఇద్దరికి వాగ్వాదం మొదలైంది. వివేక్ రెడ్డి తన స్నేహితులకు ఫోన్ చేసి రప్పించాడు. అప్పటికే మద్యం తాగుతూ ఉన్న సుమారు 20 మంది వచ్చి వెంకటేష్ గౌడ్ను క్రికెట్ బ్యాట్లు, వికెట్లతో చితకబాదారు. వారి కాళ్ళు పట్టుకుని ప్రాధేయపడినా కనికరించలేదు. బాధితుడు ప్రాణభయంతో పారిపోతుంటే బస్తీలో వెంటాడి మరీ దాడి చేశారు. 2 గంటల పాటు అతనిని హింసించిన యువకులు చివరకు బంగారు గొలుసు చోరీ చేయబోయాడంటూ మొత్తానికి మళ్ళీ ఆయన మీదకే దొంగతనం నెట్టేసింది. తీవ్రంగా గాయపడిన వెంకటేష్ గౌడ్కు వెంటనే చికిత్స చేయించాల్సిన పోలీసులు నేరుగా ఠాణాకు తరలించి రాత్రంతా అక్కడే ఉంచారు. అతడిపై దాడి చేసిన వారిని మాత్రం వదిలేశారు. మర్నాడు ఉదయం 6 గంటలకు వెంకటేష్ పరిస్థితి విషమించడంతో పోలీసులు అప్పుడు ఆసుపత్రికి పంపించారు. అక్కడికి తరలించిన కొద్దిసేపటికి బాధితుడు కోమాలోకి వెళ్ళాడు. గాయపడిన వెంటనే ఆసుపత్రికి తీసుకొచ్చి ఉంటే పరిస్థితి కాస్త మెరుగ్గా ఉండేదని వైద్యులు వెంకటేష్ తల్లిదండ్రులు చెప్పారు. క్యాబ్ డ్రైవర్లు వాళ్ళు ఏదో పొట్టకూటి కోసమే కదా డ్రైవింగ్ చేసేది. మరి అట్లాంటి వాళ్ళకు డబ్బులు ఇవ్వకపోగా పైనుంచి ఫ్రెండ్స్తో కొట్టించి గొలుసు దొంగతనం చేశాడని చెప్పేసి చివరికి ఆయన మీదనే కేసు పెట్టేసి ప్రాణం పోయేలాగా చేసి 2 కోట్లు అప్పు అటు పక్కన పెట్టారు తల్లిదండ్రులకి. ఒక ప్రాణం పోయింది. తన కొడుకు వారి కొడుకు వారికి ఇప్పుడు లేరు. మరి పోలీసులు అంటే ఎవరు ఎక్కువ మంది కనబడితే వాళ్ళు తప్పు చేసినా నిజం, వాళ్ళు తప్పు చేసినా రైట్ అని చెప్పిన. ఆ ప్రాణం పోవడానికి, ఆ వెంకటేష్ గౌడ్ ప్రాణం పోవడానికి ఆ ప్యాసింజర్ ఎంత కారణమో ఈ పోలీసులు కూడా అంతే కారణం. ఈ పోలీసులు కూడా అంతే కారణం. ఎందుకంటే వెనక ముందు చూడకుండా ఆయన దొంగ అని చెప్పేసి ఆయనను తీసుకెళ్లి ఠాణాలో పెట్టేసి, ఎప్పుడైతే ఒకరు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారో వాళ్ళను హాస్పిటల్లో చేర్పించాలన్న ఇంగిత జ్ఞానం లేని పోలీసులకు ఏం చెప్పాలా? ప్రాణాపాయ స్థితి అదే హాస్పిటల్కి తీసుకెళ్ళక ముందే స్టేషన్లోనే చనిపోయి ఉంటే. డ్రగ్ ఛాలెంజెస్ సమన్వయమే సవాల్. డ్రగ్ నియంత్రణకు కొత్త దారుల అన్వేషణ. కేంద్ర విభాగాల సామర్థ్యం కోసం సంప్రదింపులు. పట్టుబడుతున్న మత్తుమందుల విలువ నెలకు 5 కోట్లు. మాదక ద్రవ్యాల నియంత్రణకు సంబంధించిన అన్ని కేంద్ర విభాగాలు ఇతర రాష్ట్రాల యంత్రాంగంతో సమన్వయం చేసుకునే క్రమంలో తెలంగాణ నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో సవాలు ఎదుర్కొంటుంది. రాష్ట్రంలో ప్రతి నెల సగటున 5 కోట్ల విలువైన డ్రగ్ అధికారులు పట్టుకుంటున్నారు. అంటే రోజుకు సుమారు 16 లక్షల విలువైన సరుకు బయటపడుతుంది. గంజాయి వాడకం గ్రామానికి విస్తరిస్తే ఖరీదైన కొకైన్ వంటివి ద్వితీయ శ్రేణి పట్టణాలకు పాకుతున్నాయి. విదేశీ ముఠాలు సభ్యులు, అంతర్రాష్ట్ర నేరగాళ్లు మూకుమ్మడిగా మత్తుమందులను తెలంగాణకు రవాణా చేస్తున్నారు. వీటి కట్టడి కోసమే రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ నార్కోటిక్ కంట్రోల్ బ్యూరోను ఏర్పాటు చేసింది. ఇది గత ఏడాది మే 31వ తేదీ నుంచి పని మొదలు పెట్టగా ఇప్పటి వరకు 70 కోట్ల విలువైన డ్రగ్స్ పట్టుకున్నారు. 790 కేసులు నమోదు చేసి 1556 మందిని అరెస్ట్ చేశారు. అంతకుముందు ఏడాది పట్టుబడిన నిందితుల సంఖ్య కంటే ఇది దాదాపు రెట్టింపు. ఎన్ని ముఠాలను పట్టుకున్న సరఫరా వినియోగం ఆగడం లేదు. ఇప్పటికీ కొత్త ముఠాలు వెలుగులోకి వస్తూనే ఉన్నాయి. హైదరాబాద్ పరిసరాల్లో రేవ్ పార్టీలు, డ్రగ్స్ వినియోగం జరుగుతూనే ఉన్నాయి. ముఖ్యంగా నేను పదే పదే చెప్తా ఉంటా, రాష్ట్ర ప్రభుత్వాలు చూడాల్సినవి విద్య, వైద్యం, రవాణా, రక్షణ అని చెప్తా ఉంటా. ఈ రక్షణ అనేది దొంగల్ని దొరకబట్టడం కూడా వీళ్ళ పనే కదా. మరి వీళ్ళు ఏం చేస్తున్నారు? వీళ్ళని పట్టుకోలేకపోతున్నారు. విదేశాల నుంచి వస్తున్న దాన్ని కూడా పట్టుకోలేకపోతున్నారు. అంటే వీళ్ళు కాపు కాస్తున్నారా అసలు, ఏం చేస్తున్నారు అంటే బయట వాహనాలను పేపర్లను తనిఖీ చేస్తున్నారు. అసలు బండ్లల్లో ఏమున్నదో చూడట్లేదు. పేపర్లను తనిఖీ చేస్తున్నారు కానీ ఆ వాహనాలలో ఏం తరలి వస్తుంది అనేది మాత్రం చూడట్లేదు. మరి దీంతో ఏమవుతుంది? యథేచ్ఛగా వస్తుంది. ఏది వీళ్ళు వాళ్ళకి కావాలి ఓన్లీ బండి పేపర్లు. బండి పేపర్లు ఉన్నవాడు దర్జాగా ఆ బండిలో పెట్టుకుని ఆ వాహనంలో పెట్టుకుని వస్తున్నాడు. అక్కడ వాహనం చెకింగ్ జరగట్లేదు కదా. వాహనం చెకింగ్ జరగాలి. పేపర్ చెకింగ్ ఇక్కడ పేపర్ అనేది ఇది బండి ఈ మనిషిదేనా అని చూడడానికి మరకు మాత్రమే. వాహనంలో ఏమున్నది, గాంజా ఉన్నదా, డ్రగ్స్ ఉన్నాయా, లేకపోతే వెపన్స్ ఉన్నాయా, మారణాయుధాలు ఉన్నాయా అని చూడాల్సిన బాధ్యత పోలీసులది కదా. మరి బయట మనుషులు కనబడితేనేమో కొడతారు, సాధారణ వ్యక్తులు కనబడితేనేమో కొడతారు. ఏమన్నా అంటే సీఎం ఆర్డర్. సీఎం కాదు కదా, సీఎం ప్రభుత్వ ప్రతినిధి అంతే. చట్టాలు చెప్తున్నది ఏంటి? ఒకరిని కొట్టాలని ఏ చట్టంలో లేదు కదా. IT రారాజు హైదరాబాద్ 23-24లో 2.68 లక్షల కోట్ల ఎగుమతులు, కొత్తగా 40,000 మందికి ఉపాధి. ఈ రంగంలో మొత్తం 9.46 లక్షల మంది ఉద్యోగులు. వచ్చే ఏడాదికి కొత్తగా 40,000 మందికి ఉపాధి. ఈ రంగంలో మొత్తం 9.46 లక్షల మంది ఉద్యోగులు వచ్చే ఏడాదికి 11 లక్షలకు చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వాల లక్ష్యం. IT ఆధారిత ఎగుమతులు ఉద్యోగ కల్పనలో హైదరాబాద్ హవా కొనసాగుతోంది. మెరుగైన మౌలిక సదుపాయాలు, మానవ వనరుల పరిస్థితులతో భారీ వృద్ధి రేటు నమోదు చేస్తోంది. దేశవ్యాప్తంగా వృద్ధి రేటు కన్నా దేశవ్యాప్త వృద్ధి రేటు కన్నా అధికంగా ఇక్కడ నమోదవుతోంది. ఈ మేరకు 2023-24 ఏడాదికి తెలంగాణలో IT ఎగుమతుల విలువ 2,68,233 కోట్లకు చేరినట్లు రాష్ట్ర ప్రభుత్వం తాజాగా వెల్లడించింది. అంతకుముందు ఏడాదితో పోలిస్తే 11.2% పెరిగింది. ఈ విషయంలో జాతీయ స్థాయి వృద్ధి రేటు 3.3%. ప్రపంచవ్యాప్తంగా IT నియామకాల్లో గత ఆర్థిక సంవత్సరం ముందు మందగమనం కొనసాగింది. దేశంలోనూ కొత్త ఉద్యోగాల సృష్టి తక్కువగానే ఉంది. హైదరాబాద్లో మాత్రం IT ఉద్యోగాల హవా కొనసాగుతుంది. కొత్తగా 40,000 మంది యువతకు ఈ రంగంలో ఉపాధి. మొత్తంగా రాష్ట్రంలోని IT ఆధారిత పరిశ్రమల్లో పనిచేస్తున్న ఉద్యోగుల సంఖ్య 9.46 లక్షలకు చేరుకుంది. 2022-23తో పోలిస్తే ఉద్యోగుల సంఖ్యలో వృద్ధి రేటు 4.5% నమోదైంది. 2024-25 ఆర్థిక సంవత్సరానికి IT రంగంలో మరింత ఆర్థికంగా పెట్టుబడి ఆకర్షించాలని 2025 మార్చి నాటికి 11 లక్షల మంది IT ఎగుమతుల విలువ 3.5 లక్షల కోట్లకు చేర్చాలని లక్ష్యంగా పెట్టుకున్న ప్రభుత్వం ప్రకటించింది. రాష్ట్ర మహిళా విశ్వవిద్యాలయం ఏర్పాటు బాసర RGUKT చట్ట సవరణ బిల్లుకు ఈ సంవత్సరం ఈ అసెంబ్లీ సమావేశాల్లో మోక్షం కలగలేదు. ఈ రెండింటినీ ప్రవేశపెడతారన్న నమ్మకంతో విద్యాశాఖ పూర్తి కసరత్తు చేసింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభం కానుండడం ఉన్నత విద్యాశాఖ పరిధిలోని వర్సిటీలకు ఉపకుల ఉపకులపతుల నియామక ప్రక్రియ కొనసాగడంతో ఆర్జీయూకేటీ చట్టంలో సవరణ చేస్తారని భావించారు. మహిళా వర్సిటీ పేరిట 2022-23 విద్యా సంవత్సరంలో పలు పీజీ కోర్సుల్లో విద్యార్థులు చేరినందున వారికి పట్టాలు ఇవ్వాల్సి ఉండడంతో బిల్లులకు మోక్షం కలుగుతుందన్న నిరాశ కలిగింది. నిరాశ కలుగుతుంది, ఎందుకంటే ఇంకా విద్యాశాఖ మంత్రి లేరు. ఆలస్యం. 2013 ఫిబ్రవరి 1న తల్లిని హత్య చేశాడని కొడుకు అరెస్టు. 2015 జనవరి 12 యావజ్జీవ శిక్ష విధిస్తూ జిల్లా కోర్టు తీర్పు. 2010 హైకోర్టులో అప్పీలు దాఖలు. 2024 జూలై 25న నిర్దోషిగా తేలుస్తూ విడుదల హైకోర్టు ఆదేశం. 11 ఏళ్ల బాధితుడికి న్యాయం దక్కిందని అంతా భావించారు. కానీ అతను జైల్లో శిక్ష అనుభవిస్తూ 6 ఏళ్ల క్రితమే చనిపోయాడు. కోర్టులో వాదించిన న్యాయవాదులకు ఈ సమాచారం లేకపోవడం గమనార్హం. కోర్టులో తరగని పెండింగ్ కేసుల్లో సకాలం న్యాయం అందడం లేదు. క్రిమినల్ కేసుల్లో ఈ పరిస్థితి మరీ దారుణంగా ఉంది. బెయిలు పిటిషన్లతో సహా క్రిమినల్ అప్పీళ్లపై విచారణలో జాప్యంతో న్యాయం దక్కేలోపు పలువురు ఖైదీలు జైళ్ల నుంచి చనిపోతున్నారు. ఎందుకు ఈ తాజా సంఘటనే ఉదాహరణ. ఆయన నిర్దోషిగా తీర్పొచ్చిందట, కానీ 11 ఏళ్ళు బాధితుడికి న్యాయం దక్కిందని అందరూ భావిస్తూ ఉంటారు. 11 ఏళ్ళు ఒక నిర్దోషి జైల్లో ఉన్నా కూడా ఇంకా న్యాయం దక్కినట్టేనా? చేయని శిక్షకు 11 ఏళ్ళు జైల్లో ఉన్నా కూడా ఇంకా న్యాయం దక్కినట్టేనా? సరే, ఇది పక్కన పెడితే కోర్టులో కానీ అతను శిక్ష అనుభవిస్తూ 6 ఏళ్ల క్రితమే చచ్చిపోయాడు. ఇప్పుడు తీసుకురండి ఈయననిగా, ఇప్పుడు బ్రతికించండి, ఆ చచ్చిపోయిన మనిషిని మీరు బ్రతికించండి. నేను వ్యతిరేకంగానే మాట్లాడుతున్నాను, నేను మీకు ఎదురుగానే మాట్లాడుతున్నా. తీసుకెళ్ళి నన్ను కూడా జైల్లో పెట్టండి, లేకపోతే ఆ చచ్చిన మనిషిని తీసుకురండి. ఇది ఇవాళటి ఈనాడు పేపర్. మరి తెలంగాణ పేపర్ చూద్దాం. కాకీల క్రూరత్వం, దళిత మహిళలపై థర్డ్ డిగ్రీ. షాద్నగర్ పోలీస్ స్టేషన్లో ఘటన. విచక్షణారహితంగా కొట్టిన పోలీసులు, చీర విప్పి నిక్కర్ తొడిగి మరీ కర్రలతో కొట్టిన వైనం. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్ రెడ్డితో పాటు నలుగురు పోలీసులు వీరంగం. దెబ్బలకు తాళలేక దాహం వేస్తే నీళ్లు తాగింది. మరి కోటింగ్ బూటుకాట్లతో తొక్కి బెల్టులతో చితకబాదిన పోలీసులు. నేరం ఒప్పుకోవాలంటూ కన్న తల్లి ముందే కుమారుడికి చిత్రహింసలు. బంగారం దొంగతనం ఆరోపణతో అనుమానితుడిపై పోలీసుల జులుం. విచారణకు ఆదేశించిన సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి. సిపి కార్యాలయానికి రామ్రెడ్డి అటాచ్. ఇంతకుముందే ఈనాడు పేపర్లో చూసినాం, 11 ఏండ్లకు ఒక వ్యక్తికి నిర్దోషిగా గుర్తించింది. మరి ఇక్కడ చూసుకుంటే పోలీసులు నేరం ఒప్పుకోవాలని కొట్టడం ఎంతవరకు కరెక్ట్? అంటే వీళ్ళు కావాల్సుకొని మరి ఒక నేరాన్ని ఒక వ్యక్తిపై మోపడానికి చూస్తున్నారు. షాద్నగర్లో పోలీస్ స్టేషన్లో ఘటన. విచక్షణారహితంగా కొట్టిన పోలీసులు. అసలు కొట్టాల్సిన అవసరమే లేదంటే మళ్ళీ కొట్టడం ఏందే?
డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్రెడ్డితో పాటు నలుగురు పోలీసుల వీరంగం. కొట్టాలని చెప్పేసి ఏ లా ప్రకారం ఉన్నది, ఏ చట్ట ప్రకారం ఉన్నదో ఫస్ట్ చూపించండి. బూటుకాళ్లతో తొక్కి బెల్టుతో చితకబాజిన పోలీసులు. చేత్తోని కొడితేనే కట్టే పక్కన పెడితే, బెల్ట్తోని కొడితే అంటే సాక్ష్యాలు ఉండొద్దని. కేసు ఒకవేళ కేసు అయ్యి కోర్టుకు తీసుకెళ్తే కనబడద్దు అనేసి, అంటే సాక్ష్యం ఉండొద్దు అని చెప్పేసి నేరం ఒప్పుకోవాలంటూ కన్నతల్లి ముందే కుమారుడి చిత్రహింసలు, కుమారుడికి చిత్రహింసలు. నేరం ఒప్పుకోవాలని, నేరం ఒప్పుకోవాలని. హైదరాబాద్ అవినాష్ మహంతి ఈ విచారణ చేయాలని చెప్పేసి సిపి మహంతి అంటాడు. కథనం ప్రకారం సైబరాబాద్ పరిధిలోని షాద్నగర్ పట్టణం అంబేద్కర్ కాలనీకి చెందిన సునీత భీమయ్య దంపతులకు జూలై 24న దొంగతనం ఆరోపణలపై పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పక్కింట్లో నివాసం ఉంటున్న నాగేందర్ అనే వ్యక్తి ఫిర్యాదుపై డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్రెడ్డి, ఇతర పోలీస్ సిబ్బంది రఫీ, మోహన్ లాల్, కరుణాకరణ్ సహా మొత్తం 5గురు సునీత భీమయ్య దంపతులను అదుపులోకి తీసుకున్నారు. ఈ క్రమంలో భర్త భీమయ్యను వదిలేసిన పోలీసులు 9వ తరగతి చదువుతున్న 13 ఏళ్ల జగదీష్ను అదుపులోకి తీసుకున్నారు. అనంతరం తమదైన శైలిలో ఇంటరాగేషన్ మొదలుపెట్టారు. బాధిత మహిళ సునీతను డిఐ రామ్రెడ్డి చిత్రహింసలకు గురిచేశాడు. ఆ రాత్రి చీర విప్పి చెడ్డి తొడిగించి మరీ ఆమెను కన్న కొడుకు జగదీశ్వర్ ముందే చితకబాదారు. దొంగతనం ఒప్పుకోవడంతో జగదీశ్వర్ను కూడా అరికాళ్లపై లబ్బర్ బెల్ట్తో కొట్టినట్టు బాధితులు పేర్కొన్నారు. కొట్టినాక ఒప్పుకోకపోతే ఏం చేస్తారు? ఏందా ఇది అంటే అసలు చీర విప్పి మరీ కొడతారా? ఇప్పుడు న్యాయస్థానాలు ఈ విషయాలు న్యాయస్థానాలకు తెలియకుండా చేసి, ఎందుకంటే బయటికి పొక్కది కదా, పొక్కనీయకుండా చేస్తారు, ఇంకా భయపడతారు, చంపుతాం ఏమన్నా చేస్తా ఇది కోర్టులో చెప్తే అనేసి. రేవంత్ రెడ్డి కలల నగరానికి సీఎం రేవంత్ రెడ్డి కలల నగరానికి అడ్డంకిగా మారనున్న భూసేకరణ చట్టం. చట్టానికి విరుద్ధంగా ముఖ్యమంత్రి ప్రకటన. ఒక ప్రయోజనం కోసం సేకరించిన భూమిని మరొక దానికి వినియోగించరాదు. గతంలో హర్యానా ప్రభుత్వానికి సుప్రీం స్పష్టమైన ఆదేశం. సీఎం రేవంత్ రెడ్డి కలల నగరంగా చెప్పుకుంటున్న ఫ్యూచర్ సిటీకి ఆదిలోనే హంసపాదు ఎదురయ్యేలా కనిపిస్తోంది. రాష్ట్రంలో నాలుగో మహానగరంగా అద్భుతంగా నిర్మించాలనుకుంటున్న సిటీ వాస్తవ రూపం దాల్చేలా కనబడటం లేదు. గతంలో కేంద్రం చేసిన చట్టమే దానికి ప్రధాన అడ్డంకిగా మారనున్నదని ప్రస్తుత చర్చ. అంతేగాక రియల్టర్ల కోసమే ఈ కొత్త నగరం తెరపైకి వచ్చిందని ట్రాక్ కూడా వినిపిస్తుంది. దీంతో ఫ్యూచర్ సిటీ భవిష్యత్తు ఏంటా అన్న ప్రశ్న ఉదయిస్తోంది. అసలు సిటీ నిర్మాణం జరుగుతుందా జరగదా అన్న సందేహాలు అందరిలో నెలకొన్నాయి.
కొత్త సిటీని తయారు చేస్తానన్నారు కదా, అయితే దానికి భూమిని సేకరించాలి. ఈ భూమిని సేకరించే క్రమంలో చట్టానికి విరుద్ధంగా ముఖ్యమంత్రి ప్రకటన చేశారని చెప్పేసి అంటున్నారు. ఒక ప్రయోజనం కోసం సేకరించిన భూమిని మరొక దానికి వినియోగించరాదు, అంటే ఒకదానికి కేటాయించిన దాన్ని ఇంకొక దానికి కేటాయించరాదని చెప్పేసి గతంలో హర్యానా ప్రభుత్వానికి సుప్రీంకోర్టు స్పష్టమైన ఆదేశం ఇచ్చింది. సుప్రీంకోర్టు, మన దేశంలో సుప్రీంకోర్టును మించిన న్యాయస్థానం లేదు. మరి ఆ న్యాయస్థానమే ఒకదానికి తీసుకున్న దాన్ని ఇంకొక దానికి ఇవ్వడానికి వీల్లేదు అని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇక వీళ్ళు ఏం చేస్తారో, ఈ ప్రభుత్వం, మన తెలంగాణ ప్రభుత్వం ఏం చేస్తారో చూడాలి. రుణమాఫీ కోసం ఎల్ఆర్ఎస్ సూటి అంటే ఏం చేస్తారు? 10,000 కోట్ల లక్ష్యం, అధికారులకు ఆదేశాలు ఇచ్చిన మంత్రి. ఎల్ఆర్ఎస్ ను ఉచితంగా చేస్తామని ప్రతిపక్షంలో ఉండగా హామీ. ఇప్పుడు ఆ ఊసెత్తని సర్కార్, సామాన్యుడిపై భారం మోపుతున్న ప్రభుత్వం. సర్కార్ తీరుపై ప్రతిపక్షాలు గరం గరం. డబ్బులు తీసుకునేది కదా, మరి ఇప్పుడు ఎలక్షన్ ముందు దాన్ని ఏం చేసిండ్రు? ఎల్ఆర్ఎస్ చేయాలంటే డబ్బులు తీసుకోమని చెప్పేసి ఎలక్షన్ ముందు చెప్పారట. మరి ఇప్పుడు ఆ ఊసెత్తని సర్కార్ అని చెప్పేసి, అంటే అసెంబ్లీలు జరిగినాయి కదా మొన్న, దాంట్లో దానిపైన మాట్లాడలేదని చెప్పేసి అంటున్నారు. సామాన్యుడిపై భారం మోపుతున్న ప్రభుత్వం, సర్కార్ తీరుపై ప్రతిపక్షాల గరంగా. ఇంత భారం మోపుతున్నట్టు ఏం కనబడతలేదు, ఇంతకుముందు కొనసాగుతూనే ఉన్నది. కానీ ఏంటంటే ఇచ్చిన మాటను నెరవేర్చుకోలేదు. మీరు ఏం రాస్తే అదే కరెక్ట్ అని మేము కూడా ఎట్లా దాన్ని ప్రిఫర్ దాన్ని మీరు ఎట్లా రాస్తే అట్లనే కరెక్ట్ అని మేము అనుకోం కదా. రుణమాఫీ కోసం రేవంత్ సర్కారు నానా తంటాలు పడుతోంది. ఈ నెల 15 నాటి నుంచి 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తానన్న సీఎం రేవంత్ రెడ్డి దానికోసం అవసరమైన అన్ని దారులను వెతుకుతోంది. ప్రభుత్వ భూములు అమ్మకం లాంటి రకరకాల మార్గాలను అన్వేషించిన రేవంత్ సర్కారు తాజాగా ఎల్ఆర్ఎస్ ను పకడ్బందీగా అమలు చేసేందుకు సిద్ధమవుతుందని, వేల కోట్ల లక్ష్యంగా 3 నెలల్లో ఎల్ఆర్ఎస్ ప్రక్రియ పూర్తి చేయాలని రెవెన్యూ హౌసింగ్ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆదేశించారని, అందులో కొంత రుణమాఫీకి వినియోగించినట్టు చెబుతున్నారు. ఎల్ఆర్ఎస్ ద్వారా వచ్చిన డబ్బులనే ఈ రుణమాఫీకి కూడా వాడుతున్నారని చెప్పేసి అంటున్నారు. సీఎం నియోజకవర్గంలో కేజీబీవీ సమస్యలపై కదిలిన యంత్రాంగం, మరో ముగ్గురు బదిలీ, సిబ్బందిపై వేటు. న్యూస్ లైన్ తెలుగు తెలంగాణ కథనానికి స్పందన. సీఎం సొంత నియోజకవర్గం కొడంగల్లోని నాచారం కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయం విద్యార్థినుల న్యూస్ లైన్ తెలుగు తెలంగాణ ప్రచురించిన వార్తా కథనం ప్రభుత్వంలో కదలిక తీసుకొచ్చింది. సీఎం ఇలాకాలో కేజీబీవీలో పురుగుల అన్నం వార్తతో ఒక్కసారిగా అధికారులు ఉలిక్కిపడ్డారు. విద్యార్థినులు ఎదుర్కొంటున్న సమస్యలపై సమగ్ర విచారణకు ఆదేశించారు. పురుగుల అన్నం పెడుతున్నారంటూ విద్యార్థినులు శనివారం రోడ్డెక్కిన విషయం తెలిసిందే. ఎస్ఓ ఆగడాల శృతిమించడంతో విసుగెత్తిపోయిన విద్యార్థిని రోడ్డుపై బైఠాయించి తమ నిరసనను తెలిపారు విద్యార్థినులు. విద్యార్థినుల ధర్నాకు విద్యార్థి సంఘాల నాయకులతో పాటు విద్యార్థి నాయకుల సంఘాలు కూడా సంఘీభావాన్ని తెలిపినట్టునే. ఈ విధంగా తెలంగాణ పేపర్లో కథనం వచ్చింది కదా, దానికి స్పందించిండు కలెక్టర్ అని చెప్పేసి అంటున్నారు. పొంగులేటి ఇలాకాలో భూ కబ్జాలు, ఫిర్యాదు చేసినా పట్టించుకోని పోలీసులు, మాజీ నక్సల్ పేరుతో యథేచ్ఛగా అక్రమాలు, మాజీ నక్సలైట్ పేరుతో యథేచ్ఛగా ఆక్రమణలు ఎదురించలేక రైతు ఆత్మహత్య. మొన్నట్లో ఒకతను సూసైడ్ అటెంప్ట్ చేసింది కదా, తను చనిపోయినట్టున్నారు. మాజీ నక్సలైట్ అయితే ఏంటిది, ఎవరికి గొప్ప, ఎవరికి గొప్ప? మాజీ నక్సలైట్ అయితే ఎవరికి గొప్ప? వయనాడ్ బాధితులకు అండగా టాలీవుడ్ స్టార్ చిరు ఫ్యామిలీ ₹1 కోటి, అల్లు అర్జున్ ఫ్యామిలీ 25 లక్షలు ఇచ్చిందట. తమిళ మన కేరళలో జరిగింది కదా, దానికోసం 1,25,00,000 ఇచ్చిందట. మరి ఇది ఇవాళ తెలంగాణ పేపర్. మరి వరకు సెలవు, చూస్తూ ఉండండి SSG news TV, మీ శ్రీనివాస్.